హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి అసెంబ్లీలో చాలా హోరాహోరీగా యుద్ధం అయితే జరుగుతుందండి. జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా, జూన్ జూలై నెలకు సంబంధించిన పెన్షన్స్ అన్నీ కూడా ఆపేశారు. ఇప్పటి వరకు రెండు నెలల పెన్షన్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. దయచేసి అవి త్వరగా రిలీజ్ చేయాలని మంత్రి హరీష్ రావు గారు అయితే హోరాహోరీగా అయితే యుద్ధాలు అయితే చేస్తున్నారండి ప్రతిపక్షంగా. దాని గురించి సీతక్క అయితే ఒక కౌంటర్ అయితే ఇచ్చారండి. పెన్షన్స్ పెండింగ్ అనేది రెండు వేల ఇరవై నుంచి మీ దగ్గర నుంచే పెండింగ్ పడిపోయినాయి. ఇప్పటి వరకు కూడా ఆ పెన్షన్ అనేది రివీల్ కాలేదు, అంటే ఆ పెండింగ్ పెండింగ్ అలాగే వచ్చేసింది అని మంత్రి సీతక్క అయితే వెల్లడించారండి. దానికి ఆన్సర్ అయితే చెప్పారు మంత్రి సీతక్క గారు అయితే. హరీష్ రావు గారు అయితే ఒకటే అంటున్నారు, అవ్వాతాతల పెన్షన్ ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. ఆగస్టు నెల కూడా వచ్చేస్తుంది, ఇప్పటి వరకు కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు. జూన్ నెల పెన్షన్స్, జూలై నెల పెన్షన్స్ ఒకేసారి వెయ్యండి, లేకపోతే ప్రతిపక్షంగా కూర్చున్న మా ప్లేస్లోకి మీరు వస్తారు. మేము చేయలేకపోయాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. ఇప్పుడు మీరు కూడా అదే సమాధానం చెప్పి అలాగే లేట్ చేస్తే కనుక నెక్స్ట్ మా ప్లేస్లోకి మీరు వస్తే మీ ప్లేస్లోకి మేము వెళ్ళాల్సి వస్తుంది, ప్రజలు అలా చేస్తారు అని చెప్పేసి అని కరెక్ట్గా అయితే సమాధానం అయితే చెప్పారండి. చూడాలండి, ఆయన డిమాండ్ ఫలిస్తే కనుక రెండు నెలల పెన్షన్స్ ఒకేసారి రిలీజ్ చేస్తే బాగుండు అని ప్రజలైతే ఎదురు చూస్తున్నారండి. ఆయన చాలా హోరాహోరీగా అయితే పోరాటం చేస్తున్నారు ఈ ఆసరా పెన్షన్స్ మీద అసెంబ్లీలో. మంత్రి సీతక్క అయితే దీని గురించి మరి ఆలోచించాలి. ఈ ఆసరా పెన్షన్స్ అనేవి రెండు నెలలు కలిపి ఒకసారి వేస్తే ప్రజలు చాలా సంతోషిస్తారు, వారికి చాలా అవసరాలు అయితే తీరుతాయి. దానివల్ల మరి ఎవరి జీతాలు కూడా ఆగట్లేదు, కానీ ఆసరా పెన్షన్స్ మాత్రం ఆగిపోతున్నాయి, చాలా లేటుగా అయితే పడుతున్నాయని ప్రజలు చాలా అసహనంతో ఉన్నారు. త్వరగా ఈ పెన్షన్స్ మీద ఒక నిర్ణయానికి అయితే రావాలని ప్రజలు కోరుకుంటున్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.